అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో కేతిగాడి మందుల సంచి అనే చక్కని చందమామ కథ నుండి విందాం. వాడపల్లి అనే గ్రామంలో గోవిందరాజు అనే గాయకుడు ఉండేవాడు. అతడు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి కోవెల్లో పర్వదినాల్లో తన భక్తి పాటలతో భక్తులకు వీణుల విందు చేసేవాడు. అతడి గానాన్ని విన్న జనం ఇంత చక్కగా పాడే గోవిందరాజుకు రాజాశ్రయం లభిస్తే మన గ్రామానికే గొప్ప పేరు తెస్తాడు అనేవారు. కానీ గోవిందరాజు మాత్రం ఎంతో వినయంగా, అయ్యా, వెంకటేశ్వరునికి కింకరుల్లా ఉండిపోవాలని స్వామివారు భావిస్తే నాకు రాజాశ్రయం ఎలా లభిస్తుంది? ఇక్కడే నాకు సుఖంగా జీవితం సాగిపోతున్నది. నాకు నేనై రాజాశ్రయాన్ని కోరను అనేవాడు. ఇలా ఉండగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరిగే రోజు వచ్చింది. ఆ సందర్భంగా గ్రామంలో వీధి నాటకాలు, భజనలు, తోలుబొమ్మలాటలు మొదలైన వాటితో రోజుకొక కార్యక్రమం పెట్టి 9 రోజుల పాటు స్వామివారి కళ్యాణోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంలో గోవిందరాజుకు గడ్డిపాడు నుంచి వచ్చిన కేతిగాడి పగట వేషం వేసే భూషణం అనే వాడితో పరిచయమైనది. ఈ కేతిగాడి వేషం చాలా తమాషాగా ఉండేది. చేతిలో వంకరకర్ర పట్టుకుని గొంగలు కప్పుకుని తిరిగేవాడు. తల మీద కాకి ఏకల కుచ్చుటోపీ పెట్టుకునేవాడు. వాడు ఆస్తిప మాటలు మాట్లాడుతూ ఎవరికీ అర్థం కాని వేదాంత విషయాలు కూడా చెప్పేవాడు. వాడు ముఖం మీద ఉన్న పసుపు సున్నం బొట్లను చూసి అందరూ నవ్వేవారు. భూషణం గోవిందరాజుతో, నీ పాట చాలా అద్భుతంగా ఉంటుంది. నీ పాట విని జనం ఆనందించినట్టే మా గడ్డిపాడు పగటి వేషగాళ్ళ వేషాలు చూసి కూడా వాళ్ళు విరగబడి నవ్వుతారు. ఈ పగటి వేషాల ద్వారా డబ్బు సంపాదన కన్నా కూడా మా గ్రామానికి మంచి పేరు తేవడమే మాకు ముఖ్యం. అందుకే ఇలా ఊరూరు తిరుగుతుంటాం. నువ్వేమిటిలా మారుమూల గ్రామంలో పాటలు పాడుతూ ఉండిపోయావు అని అడిగాడు కళ్యాణోత్సవాల ముగింపు రోజున. అందుకు గోవిందరాజు, నాకు దేవుడిపై భక్తి పాటలు తప్ప మరేమీ రావు. సంగీత పరిజ్ఞానం కొంత ఉన్న మాట నిజమే అయినా కృషి చేసింది మాత్రం తక్కువ. రాజాస్థానం అంటే మాటలు కాదు. నా వల్ల మా గ్రామానికి పేరు రావాలంటే ఆ వెంకటేశ్వరుడు దయ కావాలి అన్నాడు. ఈ జవాబుకు భూషణం నవ్వి, నోరు తెరుచుకుని కూర్చుంటే సింహం నోట్లోకి జంతువులు రావు. నువ్వు వీరభద్రాపురం అంగాళమ్మ తీర్థం గురించి వినే ఉంటావు. అక్కడ తీర్థోత్సవాలు ఘనంగా 4 రోజులు సాగుతాయి.
ఇక్కడికి 2 క్రోసుల కన్నా ఆ వీరభద్రపురం ఎక్కువ దూరం ఉండదు. అక్కడికి నువ్వు వెళ్ళే ఇవాళే బయలుదేరిపోతున్నాను, నేను వెళ్తున్నాను. నువ్వు కావాలంటే 2 రోజులాగి బయలుదేర్రా. ఆ తీర్థానికి జమీందారు కూడా వస్తాడు. ఆయన సమక్షంలో నీకు మంచి గాయకుడిగా గుర్తింపు వచ్చే అవకాశం ఉంది అన్నాడు బస చేసిన సత్రం గదిలో సామాను సర్దుకుంటూను. గోవిందరాజు ఏదో గుర్తు తెచ్చుకుంటున్నట్లు ఒక్క క్షణమాగి, ఆ అంగాళమ్మవారి గురించి విన్నాను. ఆమె శివుడు అనుచరుడైన వీరభద్రుడి భార్య. చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలిగించమని, భూత ప్రేత పిశాచాలు పీడించకుండగా తెరమేయమని ఆమెకు కొరడాలు సమర్పిస్తారు భక్తులు. అమ్మవారి చేతిలో ఎప్పుడూ కొరడా ఉంటుంది. అప్పుడెప్పుడో 2-3 సార్లు వెళ్ళాను, కానీ పాడే అవకాశం రాలేదు అన్నాడు. ఈసారి తప్పక వస్తుందిలే అంటూ భూషణం పెట్టెలో ఒక తోలు సంచి పెడుతుంటే అదేమిటి అని అడిగాడు గోవిందరాజు. భూషణం ఉత్సాహంగా తోలు సంచిలోంచి కొన్ని మందులు బయటకు తీసి, ఈ అగ్నితుండు కడుపు నొప్పికి, ఈ లేహ్యం వాంతులు కట్టడానికి, ఇది గుండెదడ తగ్గడానికి, అలా ఎప్పుడే రోగం వస్తుందో తెలియదు కదా, అందుకని ప్రయాణంలో అన్నీ దగ్గరుంచుకుంటాను అని గోవిందరాజుకు చూపించి వాటిని తోలు సంచిలో వేశాడు. కానీ దాన్ని పెట్టెలో పెట్టుకోవడం మర్చిపోయాడు. ఆ తర్వాత కేతిగాడి పగటి వేషాల భూషణం హడావిడిగా సత్రం నుంచి బయటకు వచ్చి తనలాగా వెళ్ళిపోతున్న కళాకారుల్లో కలిసి పోయాడు. వాడు అలా వెళ్ళిన కొంతసేపటికి సత్రం నుంచి బయటకు వస్తున్న గోవిందరాజుకు ఆ మందుల తోలు సంచి కంటపడింది. దాన్ని తీసుకుని వీధిలోకి వచ్చిన గోవిందరాజుకు భూషణం కనిపించలేదు. ఎలాగూ అంగాళం తీర్థానికి వెళ్తున్నాను కదా, అక్కడ కేతిగాడికి సంచి ఇవ్వచ్చు అనుకున్నాడు గోవిందరాజు. మరునాడు గోవిందరాజు బాడుగుబండిలో అంగాళమ్మ తీర్థం జరిగే వీరభద్రాపురానికి బయలుదేరాడు. అతడు అక్కడికి చేరేసరికి ఒక చోట చాలా హడావిడిగా ఉంది. జమీందారు టీవీగా గ్రామ ప్రజలు వేసిన ఆసనం మీద కూర్చుని నవ్వుతున్నాడు. చుట్టూ ఉన్న జనం కూడా కేరింతలు కొడుతున్నారు. మధ్యలో కేతిగాడి వేషంలో ఉన్న భూషణం నిప్పు తొక్కిన కోతులా అటు ఇటు గెంతుతూ, అయ్యా కడుపు నొప్పి బాబోయ్, కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి, అగ్నితుండు గుళికలు ఎక్కడా, గుండెదడ మాత్రలు ఎక్కడా, అసలు నా తోలు సంచి ఎక్కడా, అమ్మా తల్లి అంగాళమ్మ కరుణించి నన్నేలు తల్లో అంటూ అరుస్తున్నాడు.
అయితే జమీందారు జనం మాత్రం ఇదంతా కేతిగాడి నటన హాస్యం అనుకుంటూ విరగబడి నవ్వుతున్నారు. భూషణం తోలు సంచి పేరు చెప్పగానే గోవిందరాజుకు ఇది హాస్యం కాదని, నిజంగానే వాడు కడుపు నొప్పితో బాధపడుతున్నాడని గ్రహించాడు. ఆయన వెంటనే వాడిని సమీపించి, ఇదిగో నీ తోలు సంచి, ఆ మందులేవో నాకు తెలియవు, నువ్వే చూసుకో అంటూ సంచిని అందించాడు. ఆ సరికి జమీందారు జనం కూడా కేతిగాడిది నటన కాదని, వాడు కడుపు నొప్పితో బాధపడుతున్నాడని తెలుసుకున్నారు. భూషణం తోలు సంచిలోంచి తనకు కావలసిన మందులు తీసుకుని మింగి మంచినీళ్ళు కావాలన్నట్టు సైగ చేశాడు. జనములో నుంచి ఒకడు చిన్న పాత్రలో నీళ్లు తెచ్చి ఇవ్వగానే తాగి నేల మీద చతికిలబడ్డాడు. అప్పుడు జరిగిన వాస్తవం ఏమిటో గ్రహించిన జమీందారు భూషణంతో, ఒరే, నీ కేతిగాడి వేషం, నువ్వు పలికిన హాస్యపు మాటలు చాలా అద్భుతంగా ఉన్నవి. ఎటొచ్చి ఏది పగటి వేషం నటనో ఏది నిజమైన రుగ్మతో గుర్తించలేకపోతున్నందుకు విచారిస్తున్నాను అన్నాడు. ఆ వెంటనే భూషణం లేచి నిలబడి గోవిందరాజును చూపిస్తూ, ప్రభు, ఈయన వాడపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి కోవెలలో పర్వదినాలప్పుడు భక్తి పాటలు పాడుతుంటాడు. గొప్ప గాయకుడు, పేరు గోవిందరాజు. ఈయన గారు ఈ సాయంత్రం అంగాళమ్మ అమ్మవారి గుడి ముందు పాడే పాటలు వినవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఇందుకు జమీందారు సంతోషంగా అంగీకరించాడు. ఆ సాయంత్రం గోవిందరాజు అద్భుతమైన గానమాధుర్యానికి తన్మయుడైన జమీందారు అప్పటికప్పుడే ఆయనను వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోవెలకు ఆస్థాన గాయకుడిగా నియమిస్తూ కొంత మాన్యం కూడా ఇచ్చాడు. అంతేకాక తీర్థానికి వచ్చిన వారందరికీ గొప్ప వినోదం కలిగించిన కేతిగాడి వేషధారి భూషణానికి ధనం బహుకరించాడు. నువ్వు నాకు చేసిన ఉపకారం నేను ఈ జన్మలో మర్చిపోను అన్నాడు గోవిందరాజు కృతజ్ఞతతో భూషణం చేతులు ఆప్యాయంగా పట్టుకుంటూను. ఇందులో నేను చేసిన ఉపకారం పెద్దది కాదు. సమయానికి వచ్చి నా ప్రాణం నిలబెట్టినందుకు నిజానికి నేనే నీకు రుణపడి ఉన్నాను. అనుకోకుండా నేను మందుల సంచిని సత్రములో మర్చిపోయాను. సమయానికి ఆ మందుల సంచితో వచ్చి నువ్వు నన్ను కాపాడడం, జమీందారు దృష్టిని మీద పడడం, ఆయన ఆనందించి నిన్ను మీ ఊరు వెంకటేశ్వర స్వామి దేవస్థాన గాయకుడిగా నియమించడం అంతా దైవ కటాక్షం తప్ప మరొకటి కాదు. నువ్వు నమ్మిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారే నీకు మేలు చేశాడు. అంతా దేవుడి దయ. మనమందరం కేవలం నిమిత్తమాత్రులమే అన్నాడు భూషణం స్వర్గ్రామానికి బయలుదేరడానికి ఆయత్తమవుతూను. ఇప్పుడు బాధ ఒక్కటేనే మరో చక్కని చందమామ కథను విందాం.
గంగాధరం అనే కూరగాయల వ్యాపారి దగ్గర సత్యరాజు అనే యువకుడు కొత్తగా పనిలో చేరాడు. సత్యరాజు ఎంతో నిజాయితీగా చురుగ్గా పనిచేస్తూ అతి తక్కువ కాలంలోనే యజమాని మెప్పు పొందాడు. అయితే సత్యరాజుకు కాస్త కోపం ఎక్కువ. కూరగాయలు కొనడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా బేరమాడుతూ విసిగిస్తే వెళ్ళండి వెళ్ళండి, మీరేం కొంటారు అంటూ కసురుకునేవాడు. ఇందుకు ముఖ్య కారణాల్లో ఒకటి ఏ రకం కూరగాయలు ఏ ధరకు అమ్మాలో ముందుగానే నిర్ణయించి ఉండడం. అయినా ఈ కసురుకోవడం, కోప్పడడం లాంటివి మానుకోమని గంగాధరం ఎంతగానో చెప్పి చూశాడు. కానీ సత్యరాజు ఏమీ వినిపించుకోలేదు. ఒకరోజు ఆ ఊరు పెద్ద వీరభద్రయ్య ఇంట్లో పనిచేసే మనిషి ఇక్కడికి వచ్చాడు. వచ్చిన మనిషి మీద సత్యరాజు దుసురుగా మాట్లాడడంతో వీరభద్రయ్య స్వయంగా వచ్చి గంగాధరాన్ని నానా మాటలు అనిపోయాడు. ఇక ఊరుకుని లాభం లేదని గంగాధరం సత్యరాజును పనిలోంచి తీసివేశాడు. దిగాలు పడిపోయిన సత్యరాజు 2 రోజుల తర్వాత తిరిగి గంగాధరం వద్దకు వచ్చి తనను పనిలోకి తీసుకోమని బతిమలాడడం మొదలుపెట్టాడు. అయితే గంగాధరం అతడు చెప్పేది వినిపించుకోకుండా గొంతు పెద్ద చేసి, ఏయ్ చెప్తుంటే మనిషివి కాదు, వెళ్ళిపో అంటూ అరిచాడు. గంగాధరం తనను కుక్కను అదరించినట్లుగా కరుకుగా మాట్లాడటంతో సత్యరాజు మనసు కులుక్కుమన్నది. అతడు కళ్ళల్లోనూ నీళ్లు తిరుగుతూ ఉండగా తలదించుకుని వెనక్కు తిరిగాడు. వెంటనే గంగాధరం అతని ఒరే ఇలారా అంటూ పిలిచాడు. సత్యరాజు వెనక్కు వచ్చి యజమాని ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు గంగాధరం, నీకు అర్థమైందా? ఒక మనిషితో మరొక మనిషి మర్యాదగా గౌరవంగా మాట్లాడకుండా ఉంటే ఆ మనిషి ఎంత బాధపడతాడో అన్నాడు సౌమ్యంగా. నిజంగానే సత్యరాజుకు ఆ బాధ అనుభవంలోనికి వచ్చింది. అతడు వినయంగా చేతులు జోడిస్తూ, ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసి వచ్చింది బాబు అన్నాడు. ఇప్పుడు నేను నిన్ను నమ్మగలను, వెంటనే పనిలో చేరు అన్నాడు గంగాధరం శాంతంగా. ఇప్పుడు నాగదేవత అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి కొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎడతెగని ఇక్కట్లకు లోనవుతూ కూడా నువ్వు సాధించదలిచిన కార్యం పట్ల చూపుతున్న పట్టుదల మెచ్చదగిందే. కానీ కార్యం ఫలించనున్న తరుణంలో ధర్మాంగుదుడిలాగా దాన్ని చేజార్చుకుంటావేమో అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు అతడు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ధర్మాంగదుడు, విశ్వనాథుడు అనేవాళ్ళు చాలా కాలంగా మంచి మిత్రులు.
అయితే వారి స్నేహానికి భూషయ్య రూపంలో పరీక్ష వచ్చింది. భూషయ్య మోసగాడు, దొంగ పత్రాలు సృష్టించడంలో నేర్పరి. ఆయన ధర్మాంగదుడు తన వద్ద పొలాన్ని తాకట్టు పెట్టి 2000 వరహాలు తీసుకున్నట్లు దొంగ పత్రం సృష్టించాడు. వడ్డీతో సహా తన బాకీ 3000 వరహాలయ్యిందని, తక్షణం ఆ బాకీ తీర్చకపోతే ధర్మాంగుడి పొలాన్ని తన స్వాధీనం చేసుకుంటానని కబురు పెట్టాడు. ధర్మాంగదుడు వెంటనే వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని భూషయ్య మోసం గురించి తనను కాపాడమని కోరాడు. న్యాయాధికారి కాసేపు ఆలోచించి, ఏ నేరాన్నైనా విచారణ జరపకుండా నిర్ణయం తీసుకోరాదు. నాకు నువ్వు మంచివాడు అని తెలుసు, భూషయ్య మోసగాడని తెలుసు. అయినా విచారణ జరిగేదాకా భూషయ్యను ఆపాలంటే నువ్వు 1000 వరహాలు ధరావత్తు కట్టాలి, ఎవరైనా నీ గురించి హామీ ఇవ్వాలి అన్నాడు. అప్పుడు ధర్మాంగదుడి వద్ద డబ్బు లేదు. అయినా అతడు బెంగపడలేదు. ఊళ్ళో తనకెంతో అంతో పరపతి ఉంది కాబట్టి అప్పుడప్పుడు ఏదో ఒకటి అందుతుందనుకున్నాడు. కానీ అతడి పొలం చిక్కుల్లో పడిందని తెలిసి ఎవ్వరూ అతడికి అప్పు ఇవ్వడానికి మాత్రం ముందుకు రాలేదు. ఇలాంటి కష్ట సమయంలో విశ్వనాథుడు తనను ఆదుకుంటాడని ధర్మాంగదుడు నమ్మాడు. అయితే అదే సమయంలో విశ్వనాథుడి తండ్రికి పెద్ద జబ్బు చేసింది. వైద్యానికి చాలా డబ్బు ఖర్చు అయినది. అంతలోనే అతడి చెల్లికి చక్కని పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి ఖర్చులకు 5000 వరహాల దాకా అవసరమని అంచనా వేశాడు. డబ్బు కోసం విశ్వనాథుడు శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటే భూషయ్య అతన్ని కలుసుకుని, నీకు నేను సాయపడతాను, బదులుగా నువ్వు నాకు సాయపడాలి అన్నాడు. విశ్వనాథుడు స్నేహం కంటే అవసరమే ముఖ్యమనుకున్నాడు. అతడు ధర్మాంగదుడి విషయంలో హామీ ఉండటానికి నిరాకరించాడు. ధర్మాంగదుడికి ఎక్కడా అప్పు పుట్టలేదు. అతడి పొలం భూషయ్య పాలైంది. అప్పుడు ధర్మాంగదుడికి భూషయ్య మీద కంటే విశ్వనాథుడి మీద కోపం ఎక్కువ వచ్చింది. ముందతడు ఆ మిత్రద్రోహిని చంపేయాలనుకున్నాడు. కానీ అందువల్ల ప్రయోజనం ఏముంటుంది? తను హంతకుడు అనిపించుకుని ఊరికి దూరంగా వెళ్ళి అలాగే ఊరిని వదిలేసి ఊరికంబం ఎక్కాలి. పోనీ విశ్వనాథుణ్ణి కసితీరా కొడదామన్నా అప్పుడు అందరూ తనను పరమ దుష్టుడని అసహించుకుంటారు.
విశ్వనాథుడి మీద పగ తీర్చుకునే మార్గము తోచక చివరకు ధర్మాంగదుడు ఊరి చివర కొండగుహలో ఉండే బైరాగి వద్దకు వెళ్ళి తన గోడు వినిపించాడు. ఆ బైరాగి చాలా గొప్పవాడని, ఆయన మహిమలు చేయగలడని అంతా చెప్పుకుంటారు. బైరాగి ధర్మాంగదుడు చెప్పింది విని, తన స్వార్థం కోరిది నీకు సాయపడలేదు కాబట్టి విశ్వనాథుడు మంచి మిత్రుడు కాదు. మరి నీ సంగతి ఏమిటి? నీకు సాయపడలేదని నువ్వు విశ్వనాథుడికి అపకారం చెయ్యాలనుకుంటున్నావు. నువ్వు మంచి మిత్రుడివి కావు అన్నాడు. స్వామి, అపకారం చేసింది విశ్వనాథుడు. నేను అతడికి అపకారం చేయాలనుకోవడం లేదు. అతడి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ సాయం కోరి వచ్చాను అన్నాడు ధర్మాంగదుడు. ఇప్పుడు నీ మనసు నిండా పగ ఉంది. పాముకు విషం ఎలాంటిదో మనిషికి పగ కూడా అలాంటిదే. నేను విషప్రాణులకు సాయపడను. నీవు పగను విడిచిపెట్టరా, అప్పుడు మనం మళ్ళీ మాట్లాడుకుందాం అన్నాడు బైరాగి. స్వామి, నా మనసులోని పగపోయే మార్గం కూడా మీరే చెప్పండి. ఆ పగ ఉధృతాన్ని తట్టుకోలేకుండా ఉన్నాను అన్నాడు ధర్మాంగదుడు. బైరాగి కొద్దిసేపు ఆలోచించి, అయితే విను, నేను నిన్ను పాముగా మార్చగలను. అప్పుడు నీ పగంతా విషంగా మారి నీ తలలో చేరుతుంది. ఆ విషం బారి నుంచి బయటపడగానే నీకు తిరిగి మనిషి రూపు వస్తుంది. పాము రూపంలో ఉన్నంతకాలం నీకు పూర్వజ్ఞానం ఉంటుంది, కానీ బుద్ధులు మాత్రం పామువే ఉంటాయి. ఎటొచ్చి పాము రూపంలో ఉండగా ఏ మనిషి అయినా నిన్ను చంపితే మాత్రం ఆ రూపంలోనే మరణిస్తావు అన్నాడు. ధర్మాంగదుడు మారోలోచన లేకుండగా దీనికి అంగీకరించాడు. బైరాగి అతన్ని పాముగా మార్చేశాడు. పాములాగా మారిన ధర్మాంగదుడు అక్కడి నుంచి పాకుతూ పొలాల వైపు వెళ్ళాడు. పొలంలో రైతు ఒకడు కర్రను నేలకు తాటిస్తూ వస్తుంటే దాని దెబ్బ ధర్మాంగుడి తోకకు తగిలింది. అతడి కోపం వచ్చి సర్రున లేచి పడగెత్తి బుస్సుమన్నాడు. అప్పటికే రైతు ముందుకు వెళ్ళిపోయాడు. ఆ శబ్దం విని పక్కనున్న పొదల్లో నుంచి పాము ఒకటి బయటకు వచ్చి ధర్మాంగదుడితో, నువ్వా మనిషి వెంటపడి కరుస్తావేమో అని భయపడ్డాను. మనిషి కంటపట్టం మనకు ప్రమాదమని తెలుసు కదా అన్నది. ధర్మాంగదుడు కాసేపు ఆ పాముతో మాట్లాడి చాలా విశేషాలు తెలుసుకున్నాడు. తలలోని విషాన్ని పాములు ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయి. మనిషి వల్ల అపకారం జరిగినా ప్రాణప్రమాదం లేకపోతే అతడి జోలికి వెళ్ళవు. వాటికి పగ అన్నది తెలియదు. అది నిజమే అనిపించింది ధర్మాంగదుడికి. కానీ విశ్వనాథుడు తన శత్రువు. అతన్ని ఎలాగైనా కాటేయాలి. అప్పుడు విశ్వనాథుడి ప్రాణాలు పోతాయి, తనకు శిక్ష ఉండదు. ధర్మాంగదుడు ఇలా నిర్ణయించుకుని ఎవరికంటా పడకుండగా విశ్వనాథుడి ఇల్లు చేరాడు. ఇంట్లోని ముందరి గదిలో విశ్వనాథుడి కొడుకు 6 ఏళ్లవాడు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. వాడు ధర్మాంగుడిని చూడనే చూశాడు. వెంటనే భయంతో పాము అని గట్టిగా అరిచాడు. ఆ కుర్రవాణ్ణి కాటేసి విశ్వనాథుడికి పుత్రశోకం కలిగించాలని ధర్మాంగదుడు అనుకున్నాడు. కానీ తనకి ఏ అపకారము చేయని వాడి జోలికి వెళ్ళడం తప్పని అతడికి అనిపించింది. అందుకని అక్కడి నుంచి చెరచెరా పాక్కుంటూ పూజ గదిలోనికి దూరాడు. ఇంతలో ఇంటిల్లపాది విశ్వనాథుడు కొడుకు చుట్టూ చేరారు. వాడు చెప్పింది విని అంతా పూజ గదిలోనికి వెళ్ళారు. చూస్తే అక్కడ పూజా మందిరంలో పడగ విప్పి ఆడుతున్నాడు ధర్మాంగదుడు. నాగదేవత, కళ్ళు మూసుకుని నమస్కరించండి, ఎవరికీ అపకారము జరగదు. ఈ రోజుతో మనకు మన వాళ్లకు వచ్చిన కష్టాలన్నీ తొలగిపోతాయి. దుష్టుల కారణంగా నీ స్నేహితుడు ధర్మాంగదుడికి వాటిల్లన కష్టం కూడా మంచులా కరిగిపోవాలని నాగదేవతకు మొక్కుకోనాయన అన్నది విశ్వనాథుడి తల్లి. అక్కడున్న వారందరూ ఆమె చెప్పినట్లే చేశారు. ఆ మాటలు విన్న పాము రూపంలోని ధర్మాంగదుడు ఉలిక్కి పడ్డాడు. ఎంత ప్రయత్నించినా అతడిలో కసి పుట్టలేదు. ఛీ, నా ఈ విషం వల్ల ఏ ప్రయోజనమూ లేదు అనుకుంటూ ధర్మాంగదుడు తన కూరలతో పూజా మందిరానికి కాటు వేశాడు. కూరల విషం బయటపడగానే అతడి పాము రూపం నశించి తిరిగి ధర్మాంగదుడయ్యాడు. అక్కడున్న వారందరూ ఇంకా కళ్ళు మూసుకుని ఉండటంతోనే లేచి వారిలో కలిశాడు. కళ్ళు తెరిచిన విశ్వనాథుడి తల్లి మందిరంలో నాగదేవత మాయం కావడం చూసి మరింత భక్తిభావంతో నాగస్తోత్రం చేసింది. ఆమె ప్రతి చవితి పర్వదినాన్న వెళ్ళి పాంపుట్టలో పాలు పోసి వచ్చేది. ఎలాంటి కష్టాలు వచ్చినా నాగదేవత కరుణ వల్ల తొలగిపోతాయని కొడుక్కు చెబుతూ ఉండేది. విశ్వనాథుడు కొద్దిసేపు తర్వాత కళ్ళు తెరిచి పక్కనే ఉన్న ధర్మాంగుడిని చూసి ఆశ్చర్యపడి ఏమనాలో తెలియక తలదించుకున్నాడు. అప్పుడు ధర్మాంగదుడు, మిత్రమా, నీ అవసరం నీ చేత చేయించిన పని వల్ల నాకు పొలం పోయింది. అంత మాత్రాన అంతకంటే విలువైన నీ స్నేహాన్ని పోగొట్టుకునేందుకు నేను సిద్ధంగా లేను అన్నాడు. ఈ మాటలకు విశ్వనాథుడితో పాటు అతడి కుటుంబం వారందరూ ధర్మాంగదుడిని ఆకాశానికి ఎత్తేశారు. ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ కూడా ధర్మాంగదుడిని ఎంతగానో మెచ్చుకున్నారు. భూషయ్యలో కూడా ఆ తర్వాత మార్పు వచ్చి ధర్మాంగదుడికి చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విశ్వనాథుడు ధర్మాంగదుడికి ఎంతో ఆప్తమిత్రుడిగా ఉంటూ ఆపద సమయంలో తన స్వార్థం కొద్దీ అతనికి సహాయం నిరాకరించాడు. అటువంటి మిత్రద్రోహి మీద పగ సాధించేందుకు ధర్మాంగదుడు మహిమల గల బైరాగిని ఆశ్రయించి పాముగా మారాడు కదా. కానీ పూజామందిరంలో అవకాశం ఉన్న అతడు విశ్వనాథుడితో తమ స్నేహాన్ని గురించి అన్న మాటలకు పాముగా అతడి ప్రవర్తనకు పొంతన ఉన్నట్టు లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా అన్నాడు. మనుషుల్లాగా పశుపక్షాదులకు కూడా ప్రకృతి ప్రభావ కారణంగా సహజ స్వభావం అంటూ ఒకటి ఉంటుంది. ధర్మాంగదుడు సాధారణంగా మనుషులకుండే ఊహాపోహలతో పాములకు తను సహజంగా ఉన్నవనుకుంటున్న దుష్ట స్వభావం పగల గురించి ఆలోచించాడు బైరాగి. అతడికి పాముగా పూర్వజ్ఞానం ఉంటుందని, బుద్ధి మాత్రం పాములదేనని చెప్పాడు. ధర్మాంగదుడు కాకతాళీయంగా పొలంలో మరొక పాముకు తటస్థపడినప్పుడు ఆ పాము పాముల తలలోని విషాన్ని ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయని, వాటికి పగ అన్నది తెలియదని చెప్పింది. ఆ సమయాన్న బుద్ధి విషయంలో పాముల స్థాయిలో ఉన్న ధర్మాంగదుడికి అది ఆచరించదగినదిగా తోచింది. పైగా విశ్వనాథుడు ధర్మాంగదుడు మిత్రులే. అనుకోకుండా కష్టాల పాలైన ధర్మాంగదుడు మిత్రుడిని సాయం కోరాడు. అది సహజం. అయితే ఆ సమయంలో విశ్వనాథుడు కూడా తండ్రి అనారోగ్యం, చెల్లెలి పెళ్లి ఖర్చుల కారణంగా కష్టాల్లో ఉండడం వల్ల స్నేహితుడు కోరిన సాయం చేయలేకపోయాడు. అయితే ధర్మాంగదుడు అది గ్రహించలేక ఆవేశంతో అతని పట్ల ప్రతీకార వాంఛను పెంచుకున్నాడు. పూజగదిలో పామును చూడగానే విశ్వనాథుడి తల్లి అన్న మాటలతో ధర్మాంగదుడికి తన పొరపాటు తెలియవచ్చింది. అందువల్లనే అతడు విశ్వనాథుని కాటువేయలేదు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమే తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.